Hi friends, welcome to Sai Poojitha Rythu channel. రైతు మద్దిబోయిన కోటేశ్వరరావు గారి ఆవు అండి. ఆవు, ఈ ఆవుకు సంబంధించిన కోడిదూడ. ఈ ఆవు కోడిదూడ పుట్టిందండి. జాండ్రపేట గ్రామం, చీరాల. ఎన్ని నెలలు ఉంటాయి?
నేను లాంటిది ఉంది కదా, కొంచెం దీనికన్నా కొంచెం పెద్దది వస్తున్నాడు.
అమ్మేది కాదండి, నార్మల్గా పెడుతున్నాను అనమాట.
పెద్ద అన్నా.
ఆవుకి కొంచెం లంపి టైప్లో వచ్చింది. ఇది వాళ్ళ ఫామ్, వాళ్ళ గేదెలు. ఏం లేదు, వెళ్ళేటప్పుడు కోడిదూడ బాగుందని చెప్పి తీసాను అనమాట.